కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్ను స్వాగతిస్తున్నామని జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశంలో ప్రతి మహిళను లక్షాధికారిని చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చేయూతను అందిస్తోందన్నారు. ఇతర పట్టణాల్లో మెట్రో సేవలు విస్తరించడం అభినందనీయమన్నారు. రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఎనభై తొమ్మిది మంది సలహాదారులు నియామకం కోసం ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రజాధనం వెచ్చించిందని, దానిలో నూట నలభై కోట్లు కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి కోసం ఖర్చు చేశారంటూ మండిపడ్డారు. ఏ సలహాదారు సలహా తీసుకుని విద్యా విధానంలో మార్పులు తీసుకొచ్చారంటూ స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. సలహాదారు వల్ల ప్రజలకు, రాష్ట్రానికి జరిగిన మేలేంటో ప్రభుత్వం చెప్పగలరా అంటూ ప్రశ్నించారు.
ఏదైతే ప్రకటించారో అది ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి రాబోయే రోజుల్లో ఒక చక్కటి అవకాశంగా జనసేన పార్టీ నుంచి మేము భావిస్తున్నాం. అందులో భాగంగా రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకోవడానికి మూడు వందల యూనిట్ల వరకు ఉచితంగా అందులో విద్యుత్ సరఫరా జరిగే విధంగా ఒక ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం ఏదైతే చేస్తుందో డెఫినెట్గా అది ప్రతి మధ్యతరగతి పేద కుటుంబానికి ఈ పెరిగిపోయిన భయంకరంగా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెంచేసిన ఈ విద్యుత్ బిల్లులకి ఒక మంచి విరుగుడుగా, ఒక మంచి మంచి మాత్రగా మేము భావిస్తున్నాం. తప్పకుండా దీన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా మనస్ఫూర్తిగా మా మద్దతు. అదేవిధంగా పేదలకు రేషన్ కార్డు అంటే అంత్యోదయ కార్డ్స్ ఏవైతే కేంద్ర ప్రభుత్వం కోవిడ్ అప్పటి నుంచి ప్రవేశపెట్టిందో ఆ పథకం, అది ఐదు సంవత్సరాలుగా ఎక్స్టెండ్ చేస్తూ ఎనభై ఒక్క కోట్ల జనాభాకి, కుటుంబాలకి ప్రధానమంత్రిగా తీసుకున్న నిర్ణయాన్ని ఉచితంగా రేషన్ సరఫరా చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం.